హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ అంటే బిజీ బిజీగా ఉండే సిటీ అని మనందరికీ తెలుసు. కానీ ఆ క్రౌడ్ వెనక దాగి ఉన్న ఒక డార్క్ సీక్రెట్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? చదువుకోవడానికి హైదరాబాద్ వచ్చి ఒక ప్రైవేట్ హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్లో అన్నీ ఓకేగానే ఉండేవి. ఫ్రెండ్స్, క్లాసెస్, ఫుల్ ఎంజాయ్మెంట్, అంతా నార్మల్గానే ఉండేది. కానీ రోజులు గడుస్తుంటే నా గదిలో ఎవరో మూడో వ్యక్తి ఉన్నట్టుగా ఉండేది. నాతో పాటు ఎవరో నడుస్తున్నట్టు ఉంటుంది, కానీ వాళ్ళు నాకు కనిపించట్లేదు. నా రూమ్లో అర్ధరాత్రిళ్ళు చీకట్లో ఎవరో ఊపిరి పీలుస్తున్నట్టుగా అనిపించేది. ఈరోజు నేను మీతో చెప్పబోతుంది ఒక సింపుల్ హాస్టల్ గురించి కాదు, అది ఒక పీడకల లాంటిది. నేను హైదరాబాద్లో చదువుకునే రోజుల్లో ఫేస్ చేసిన రియల్ హారర్ ఎక్స్పీరియన్స్. ఏం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అది రెండు వేల పదిహేడవ సంవత్సరం. నా పేరు వికాస్. మాది తెలంగాణలోని నిజామాబాద్ దగ్గర ఒక చిన్న విలేజ్. నేను ఎంబీఏ చేయడానికి హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయ్యి అక్కడే హాస్టల్లో ఉండి చదువుదామని అనుకున్నా. అలా హాస్టల్ కోసం చూస్తున్న నాకు మాదాపూర్లోని ఒక బాయ్స్ హాస్టల్ కొంచెం తక్కువ మనీకి దొరికింది. దాని పేరు Shri Sai boys hostel. First day మా పేరెంట్స్ నాతో పాటు వచ్చి హాస్టల్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఆ హాస్టల్ బిల్డింగ్ బయట నుంచి నార్మల్గా సింపుల్గా కనపడింది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే గోడలపై క్రాక్స్, పగిలిపోయిన కిటికీలు, ఏదో పాత బిల్డింగ్ లాగా కనిపించింది. సరేలే, మన బడ్జెట్కి ఇదే ఎక్కువ అనుకొని లోపలికి వెళ్ళాను. వార్డెన్ దగ్గర కీ తీసుకున్నా. Room number two zero three ఇచ్చారు. నాతో పాటు ఆ రూమ్లో ఇద్దరు రూమ్మేట్స్ ఉండేవారు. వారు రాహుల్ అండ్ ఇమ్రాన్. వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. కానీ వాళ్ళ ఫేస్లో ఏదో తెలియని టెన్షన్ కనపడింది. హాస్టల్లో మొదటి రోజు బాగానే గడిచింది. కానీ ఆ రోజు రాత్రి మొదలైంది అసలు కథ. అప్పుడు టైం దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయి ఉంటుంది. కారిడార్లో సడన్గా ఫుట్ స్టెప్స్ వినిపించాయి.
నేను దగ్గరికి వెళ్ళి చూసా, ఎవరూ కనిపించలేదు. మళ్ళీ రూమ్లోకి వచ్చి పడుకున్నా. అప్పుడే ఆ రూమ్లోని ఒక పాత కబోర్డ్ మెల్లిగా సౌండ్ చేస్తూ ఓపెన్ అయింది. నా roommates Rahul, Imran full deep స్లీప్లో ఉన్నారు. ఆ సౌండ్స్ విన్న నాకు మాత్రం గుండె జారిపోయినట్టుగా అనిపించింది. ఆ ఓపెన్ అయిన కబోర్డ్లో ఎవరో కూర్చొని ఉన్నట్టుగా షాడో కనిపించింది. ఫోన్లో టార్చ్ ఆన్ చేసి చూస్తే అంతా ఖాళీగానే ఉంది. కొత్త ప్లేస్ కదా, అంతా నా భ్రమ అనుకొని పడుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ క్యాంటీన్లో ఆ హాస్టల్లోని సీనియర్స్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతూ నాకు చిన్న వార్నింగ్ లాగా చెప్పారు. రూమ్ నెంబర్ టూ జీరో త్రీలో జాగ్రత్తగా ఉండు, లాస్ట్ ఇయర్ ఆ రూమ్లో ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు, ఆ రూమ్ హాంటెడ్ రూమ్ అని అన్నారు. ఇప్పటికీ ఆ రూమ్లో స్ట్రేంజ్ థింగ్స్ జరుగుతూ ఉంటాయి, జాగ్రత్త అని నాకు చెప్పారు. అది విన్న నేను కొంచెం భయపడ్డాను. అసలే మనకు దయ్యాలు భూతాలంటే సత్యంత భయం. నా రూమ్మేట్స్ని అడిగితే వాళ్ళు మాకు కూడా అలానే చెప్పారు, మేము వన్ మంత్గా ఆ రూమ్లోనే ఉంటున్నాం కదా, మరి మాకేం అనిపించలేదు అన్నారు. వాళ్ళతో మాట్లాడాక నేను కూడా ఆ విషయాన్ని లైట్ తీసుకున్నాను. ఆ రూమ్ హాంటెడ్ అయితే వాళ్ళు వన్ మంత్ నుంచి ఎలా ఉంటారులే, అదేం అయి ఉండదు అని ధైర్యం తెచ్చుకొని ఆ రూమ్లోనే ఉన్నాను. రోజులు గడిచే కొద్దీ డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అయ్యాయి. రాత్రిళ్ళు కారిడార్స్లో ఒక్కసారిగా అమ్మాయిల నవ్వులు వినిపించేవి. కానీ అదొక బాయ్స్ హాస్టల్, అందులో అమ్మాయిలు ఎందుకుంటారు? ఒకరోజు వాష్రూమ్లో మిర్రర్లో నా వెనక ఏదో తెల్లటి షాడో కనిపించింది. నేను వెనక్కి తిరిగేలోపు అది మాయమైపోయింది. అది చూసి నేను బాగా భయపడిపోయాను. ఆ హాస్టల్లోని రూమ్ డోర్స్ మీద don't open అని రెడ్ లెటర్స్తో కనిపించేది. కానీ కొన్ని సెకండ్స్లోనే అది మాయమైపోయేది. అసలు ఆ హాస్టల్లో ఏం జరుగుతుంది అస్సలు అర్థం కాలేదు. నా రూమ్మేట్స్ కూడా డిస్టర్బ్ అవ్వడం మొదలుపెట్టారు. రాహుల్ రాత్రిళ్ళు లేచి నిద్రలో నడుస్తూ ఉండేవాడు. ఇమ్రాన్ అయితే మధ్యరాత్రుళ్ళు సడన్గా కేకలు వేస్తూ లేచి నన్నెవరో ఊపిరాడకుండా చేస్తున్నారు అని అంటుండేవాడు. అవన్నీ చూసిన నాకు చాలా భయం వేసింది. కానీ అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అనిపించింది. ఆ హాస్టల్లోని మిగతా వాళ్ళు పెద్దగా డిస్టర్బ్ అయ్యేవాళ్ళు కాదు. రూమ్ నెంబర్ టూ జీరో త్రీలో ఉండే మా ముగ్గురికి మాత్రమే ఇలా డిఫరెన్సెస్ జరుగుతూ ఉండేవి.
ఆ హాస్టల్లో ఇంకొక క్లోజ్డ్ రూము ఉండేది. అదే room number two zero nine. ఎవరు ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయరు, అది ఎప్పుడు లాక్ చేసి ఉంటుంది. సీనియర్స్ని అడిగితే ఆ రూమ్ కూడా హాంటెడ్ రూమ్ అని, అందులో ఎవరు వెళ్ళరు, అది ఎప్పుడూ లాక్ చేసే ఉంటుందని చెప్పారు. కానీ ఒకరోజు రాత్రి నేను కారిడార్లో వెళ్తుంటే ఆ రూమ్ డోర్ సగం ఓపెన్ అయి ఉంది. దగ్గరికి వెళ్తే అందులోంచి అమ్మా నన్ను రక్షించు అంటూ ఒక వాయిస్ వినిపించింది. అది విని నా కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళగానే ఆ రూమ్ డోర్ గట్టిగా క్లోజ్ అయింది. ఆ కారిడార్ మొత్తం నిశ్శబ్దంగా అయిపోయింది. నాకేం అర్థం కాలేదు. క్యూరియాసిటీతో నేను ఆ హాస్టల్లో ఎప్పటి నుంచో ఉంటున్న ఒక సీనియర్ అన్నను అడిగాను. ఫస్ట్ అతను ఏం చెప్పలేదు. చాలాసేపు కన్విన్స్ చేశాక అతను చెప్పిన షాకింగ్ నిజం ఏంటంటే, త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక స్టూడెంట్, అతని పేరు వంశీ, అతను ఆ రూమ్ నెంబర్ టూ జీరో నైన్లో సూసైడ్ చేసుకున్నాడు. కారణం ఏంటి అంటే అతను బాగా డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు అని అన్నారు. కానీ కొన్ని రూమర్స్ ఏం చెప్తున్నాయంటే అతనిని కొంతమంది సీనియర్స్ బాగా టార్చర్ చేసి అతని పర్సనల్ వీడియోస్తో బ్లాక్మెయిల్ చేశారు అని. అందుకే అతను ఆ టార్చర్ భరించలేక ఆ రూమ్లోనే ఫ్యాన్కి ఉరి వేసుకొని చనిపోయాడంట. అప్పటి నుంచి ఆ కారిడార్లో ఫుట్ స్టెప్స్, క్రయింగ్, ఏదో వింత శబ్దాలు స్టార్ట్ అయ్యి అలా జరుగుతూ ఉండేదంట. ఆ తర్వాత ఆ రూమ్లో ఎవరు ఉండలేకపోయారు. అందుకే ఆ రూమ్ లాక్ చేశారు. అదంతా విన్న నాకు నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అతను టూ జీరో నైన్లో చనిపోతే మరి నేనున్న టూ జీరో త్రీ గదికి ఏం కనెక్షన్ ఉంది? నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఒకరోజు రాత్రి హాస్టల్లో కరెంటు పోయింది. హాస్టల్ మొత్తం చిమ్మ చీకటిగా ఉంది. మా కారిడార్లో ఒక్కసారిగా ఏదో హమ్మింగ్ వినిపించింది. నేను మొబైల్ టార్చ్ ఆన్ చేసి చూస్తే ఆ కారిడార్లో చివర ఒక అబ్బాయి షాడో లాంటి రూపం నాకు కనిపించింది. ఆ షాడో మెల్లగా నా వైపే నడుస్తూ వస్తుంది. ఫేస్ క్లియర్గా కనిపించట్లేదు, కానీ మెడ మీద మాత్రం తాడుతో బిగించిన మరకలు కనిపించాయి. అది చూసి నా బాడీ మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. నా ఫోన్ టార్చ్ కూడా సడన్గా ఆగిపోయింది. ఆ చీకట్లో మళ్ళీ ఏం కనిపించకుండా పోయింది. కానీ అతని అడుగుల శబ్దం మాత్రం నాకు వినిపిస్తూనే ఉంది.
అంతలోనే ఒక్కసారిగా నా చెవి దగ్గర ఏదో వాయిస్ వినిపించింది. ఎందుకు వచ్చావు నా రూమ్ వైపు, వెళ్ళిపో అని. అది విని నేను గట్టిగా కేక వేసి ఆ కారిడార్లోంచి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చాను. భయంతో నా గుండె ఆగినంత పనైంది. ఇక భరించలేక ఆ తర్వాత రోజు నేరుగా ఆ హాస్టల్ వార్డెన్ దగ్గరికి వెళ్ళి, అసలు ఈ హాస్టల్లో ఏం జరిగింది, ఎందుకు మాకు ముందే చెప్పలేదు అని గట్టిగా అడిగాను. అతను నిశ్శబ్దంగా అన్నాడు, బాబు, హాస్టల్ బిజినెస్ రన్ చేయాలంటే కొన్ని నిజాలు దాయాలి అని. ఇది హాంటెడ్ అంటే ఎవరూ ఇక్కడ ఉండడానికి రారు. అయినా ఆ రూమ్ లాక్ చేసి ఎవరికీ ఇవ్వట్లేదు కదా. నువ్వు చెప్పిన ఆ అబ్బాయి ఆత్మ ఆ రూమ్లోనే కనిపిస్తుంది, అది కూడా అప్పుడప్పుడు మాత్రమే. మిగతా రూమ్లో ఏ ప్రాబ్లం లేదు అని అన్నాడు. ఆ వార్డెన్ మాటలు విని నేను వెంటనే మా పేరెంట్స్కి కాల్ చేశాను. ఆ హాస్టల్లోంచి వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయాను. ఫ్రెండ్స్, హైదరాబాదు సిటీలో క్రౌడు, ట్రాఫిక్, లైఫ్ ఎప్పుడూ రష్లోనే ఉంటుంది. కానీ ఆ క్రౌడ్ వెనకాల దాగి ఉన్న హాస్టల్స్, లాడ్జులు, వాటి యొక్క డార్క్ సీక్రెట్స్ ఎవరికీ తెలియదు. ఇప్పటికీ ఆ హాస్టల్ నడుస్తూనే ఉంది. కొత్త స్టూడెంట్స్ జాయిన్ అవుతూనే ఉన్నారు. కొంతమంది స్ట్రేంజ్ డిస్టర్బెన్సెస్ ఫేస్ చేసి ఎమ్మటే వెళ్ళిపోతున్నారు. కొంతమంది మాత్రం ఎప్పటికీ నిజం గమనించకుండా సంవత్సరాలుగా అక్కడే గడుపుతున్నారు. కానీ ఆ కారిడార్లో అర్ధరాత్రి నడిచే ఆ ఫుట్ స్టెప్స్, ఆ వింత శబ్దాలు చేసే ఆ వాయిస్, ఏడ్చే ఆ అబ్బాయి ఇంకా అక్కడే ఉన్నారు. మరి మీరు హైదరాబాద్లో చదువుకోవడానికి హాస్టల్లో స్టే అవుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ హాస్టల్ రూమ్స్లో మీకంటే ముందుగానే ఎవరైనా ఉండవచ్చు. వాళ్ళు మనుషులు కూడా కాకపోవచ్చు. జాగ్రత్త. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లోని మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.